ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం వ్యాపి యత్సర్వం త్రైలోక్యం సచరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నమః కోదండహస్తాయ సంధీకృతశరాయ చ ఖండితాఖిలదైత్యాయ రామాయాపన్నివారిణే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. హరి ఓం. ప్రార్థనా శ్లోకం నేను చెప్తాను, అందరూ నాతో పాటు చదవండి. ఓం సర్వవేదాంత సిద్ధాంత గోచరం తమగోచరం గోవిందం పరమానందం సద్గురుం ప్రణతోస్మ్యహం. సద్గురుం ప్రణతోస్మ్యహం. శంకరాచార్యుల వారు తమ దిగ్విజయ యాత్రలో ఆ రోజుల్లో మొత్తం అఖండ భారతదేశంగా ఉండింది. అఖండ భారతదేశం అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, పైన ఉండేటటువంటి నేపాల్, టిబెట్, బర్మా, బంగ్లాదేశ్ ఇవన్నీ కూడా మొత్తం భారతదేశంలోనే ఉండేవి. దీన్నంతా కలిపి సబ్ కాంటినెంట్, ఉపఖండం అనేవాళ్ళు అనమాట, భారత ఉపఖండం అనేవాళ్ళు. ఇదంతా కూడా మహాభారత సామ్రాజ్యం. ఇదంతా కూడా మొత్తం ఆయన ఈ మహాభారతాన్ని, భారతదేశం మొత్తాన్ని కూడా ఆ రోజుల్లో కాలినడకతో తిరుగుతూ ఉండేవారు, పర్యటనలు చేస్తూ ఉండేవారు అనమాట. అలా పర్యటనలు చేస్తున్నప్పుడు సాధారణంగా ఏంటంటే మరి శంకరాచార్యులు వారు చేస్తున్నటువంటిది ఒక ఉద్యమం, ఒక విప్లవం. నిన్న మనం చెప్పుకున్నాం, ఆ రోజుల్లో ఉన్నటువంటి బౌద్ధ మత వ్యాప్తి ఏదైతే ఉందో మన హైందవ సంస్కృతికి, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా చెప్పబడి కేవలం ప్రాపంచికమైనటువంటిదే, పరమాత్మ లేదు, దైవం లేదు అనేటువంటి విషయాన్ని మొత్తం ప్రాపకం చేస్తున్నటువంటి సందర్భంగా ఆయన బౌద్ధ మతానికి వ్యతిరేకంగా ఆ రోజున ఈ ఉద్యమాన్ని నడిపించాల్సి వచ్చింది. మామూలుగా ఉద్యమకారులు ఎప్పుడు కూడా తమ అనుచరుల్ని తయారు చేసుకుంటారు, అనుచరులు ఉండాలి వెనకాతల. కానీ ఈయన ఉద్యమకారుడే కానీ ఒక రకమైన ఉద్యమం అయింది, అద్వైత ఉద్యమం. ఉద్యమకారుడే కానీ ఈయన ఒక సన్యాసి కాబట్టి ఈయన ఏం చేశారంటే శిష్యుల్ని తయారు చేశారు. కాబట్టి ఈ శిష్యుల్ని ఎక్కడికక్కడ వాళ్ళందరికీ బాధ్యతలు అనేటువంటివి అప్పచెప్పి ఆ బాధ్యతలు వాళ్ళు వాళ్ళు ఆయా ప్రదేశాల్లో నిర్వర్తించే విధంగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఒకసారి ఆయన ఈ కాశీ వచ్చినప్పుడు, వారణాసి వచ్చినప్పుడు అక్కడ కూడా ఏంటంటే గంగానది 2-3 పాయలుగా ప్రవహిస్తూ ఉంటుంది. అది మధ్యలో ఇసుక దిబ్బలు ఉంటాయి, మళ్ళీ ఆ పక్కన గంగానది ఉంటుంది, మళ్ళీ ఇసుక తిన్నెలు ఉంటాయి, మళ్ళీ ఆ పక్కన గంగానది ఉంటుంది, అట్లా ప్రవహిస్తూ ఉంటుంది. వరదలప్పుడు తప్ప మొత్తం ఈ పక్క నుంచి ఆ పక్కకి గంగానదిని మనం చూడలేం. మామూలప్పుడు మాత్రం 3-4 పాయలుగా ఒకే నదిలో ప్రవహిస్తూ ఉంటుంది అది. ఈయన అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఆయన సదానందుడు అనేటువంటి వ్యక్తి ఆ పక్కన గంగానది ఒక పాయక ఆ పక్కన ఉండిపోయాడు అనమాట. ఉండిపోతే ఈయనతో పాటు తిరుగుతుండేవాడు ఆయన. ఆయనకు కూడా ఏంటంటే ఈ వేదాంతం వినాలి, అద్వైతం తెలుసుకోవాలి అనేటువంటి ఆరాటం, చాలా ఉత్సాహం ఉండేది ఆయనకి. అందుకని శంకరాచార్యుల వారికి చాలా దగ్గరగా ఉండేవాడు. కానీ అంత పెద్ద చదువుకున్నటువంటి వ్యక్తి కాదు ఆయన. మిగతా వాళ్ళందరూ కూడా వేదము వేదాంతం ఇదంతా చదివి ఆయన దగ్గరకు వచ్చారు. ఈ సదానందుడు అనేటువంటి వాడు పెద్దగా ఏం చదవలా. అయినా సరే శంకరాచార్యుల వారికి అతనంటే కొంచెం ఎక్కువ ప్రీతి ఉండేదన్నమాట. ఏం చదువుకోకపోయినప్పటికీ కూడా శాస్త్రం మీద జిజ్ఞాస బాగా ఉంది తనకి అనేటువంటి ఉద్దేశంతో ఉండేవారు ఆయన. మిగతా శిష్యులందరికీ ఇది కంటగింపుగా ఉండేది. వాడు ఏం చదువురాదు, అయినప్పటికీ కూడా వాడంటే స్వామికి ప్రేమ అని కొంచెం అసూయతో ఉండేవాళ్ళు మిగతా శిష్యులందరూ. ఈ విషయాన్ని శంకరాచార్యుల వారు గమనించారు. గమనించి వీళ్ళల్లోంచి అసూయ తొలగించాలి అని అనుకున్నారన్నమాట. అనుకుని ఒకరోజు ఆ గంగానది అవతల ఉన్నాడనమాట, పాయ ఇసుక దిబ్బల మీద ఉంటే సదానంద ఇట్రా అన్నాడు. మామూలుగా నదిలో నీళ్లున్నాయి, బాగా 10 అడుగుల ఎత్తుల్లో నీళ్లున్నాయి. మామూలుగా అతను ఈదుకుంటూ వెళ్ళాడు అనమాట. చాలా కష్టపడి అవతల ఈదుకుంటూ వెళ్ళాడు. అటువంటి వాడు కాస్త ఎప్పుడైతే గురువుగారి ఆజ్ఞ ఇట్రారా అని ఎప్పుడైతే పిలిచారో వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆ పరిగెత్తుకుంటూ వచ్చేటటువంటి సమయంలో నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చేస్తున్నట్ట. ఈత ఏమీ లేదు, నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆ నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చేటటువంటి సమయంలో అతను వేసినటువంటి ప్రతి అడుగు కింద ఒక పద్మం ఉద్భవించిందట. పద్మం అంటే కలువ తామర పూలు. ఆ తామర పువ్వు ఉద్భవించిందట పద్మం. వాటి మీద అడుగులు వేసుకుంటూ వచ్చేసట. మిగతా శిష్యులందరూ ఆశ్చర్యపోయి తమ తప్పును తెలుసుకుని స్వామికి క్షమాపణ కోరారట. అతని పాదాల కింద పద్మాలు వచ్చాయి కాబట్టి అతనికి పద్మపాదుడు అని పేరు పెట్టారు. సో పద్మపాదాచార్యులు వారు, ఒకానొక శిష్యుడు ఆయన పద్మపాదాచార్యులు వారు అనమాట. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మనం చూస్తున్నటువంటి గంగా తీరం, ఇప్పుడేదో మోడీ గారు మనకంతా చక్కగా ఏంటి క్యారిడార్, కాశీ క్యారిడార్ అని తయారు చేశారు, చక్కగా శుభ్రంగా అంతా ఉంది. పూర్వకాలం అంతా ఇసుక తిన్నెలే ఉండేవి అక్కడ అనమాట. ఆయన ఒకరోజు స్నానానికి వచ్చినప్పుడు కుమారిల భట్టు అని ఒక అతను ఉన్నాడు అనమాట. అతను ఒక విచిత్రమైనటువంటి వ్యక్తి. ఆ కుమారిల భట్టు అనేటువంటి వాడు బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణుడు, వైదిక కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. అతనికి ఏంటంటే ఒక ఉత్సాహం ఉండేది. ఏంటంటే అతనికి ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ బౌద్ధ మతం అనేటువంటిది అందరూ అనుసరిస్తున్నారు కదా, ఇది ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చేసింది కదా. ఆయన ఏమనుకున్నాడంటే, మామూలుగా ఏంటంటే పోలీసుల్లో కూడా ఒక వర్గం ఉంటారు, వాళ్ళని ఏమంటారంటే అండర్ డాగ్స్ అంటారు అనమాట. అండర్ డాగ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే, నేరస్తులు ఉంటారు చూసారా, పెద్ద పెద్ద స్మగ్లర్లు, మాఫియాలు, అట్లాంటి వాళ్ళలో కలిసిపోతారు. వాళ్ళు కలిసిపోయి వాళ్ళతో పాటు ఉండి వాళ్ళలాగే ఉండి వాళ్ళ యొక్క అనుపానులన్నీ తెలుసుకుని ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. నక్సలైట్లలో అట్లాంటి వాళ్ళని చొప్పిస్తూ ఉంటారు అనమాట, పోలీసులే చొప్పిస్తారు. అలాగా ఈయన కూడా బౌద్ధ మతంలోకి ఒక అండర్ డాగ్గా వెళ్ళాడు అనమాట. దాంట్లో దూరిపోయాడు, బౌద్ధ మతంలోకి దూరిపోయి అక్కడ వాళ్ళ గురువులు, ఆ బౌద్ధాచార్యులు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు చెప్తున్నటువంటివి, వాళ్ళ బోధనలు ఇవన్నీ వింటూ వచ్చాడు. దేనికోసం అంటే దాన్ని ఖండించడం కోసం, దాన్ని తెలుసుకోవడం కోసం, దాన్ని ఆచరించడం కోసం కాదు. దాంట్లో ఉండేటటువంటి తప్పుల్ని, దాంట్లో ఉండేటటువంటి లోటుపాట్లని గమనించడం కోసమని దాంట్లో దూరాడు అనమాట. దూరి చివరికి వాళ్ళందరినీ కూడా వాదనలో ఓడగొట్టి బయటకు వచ్చాడు ఆయన. బయటకు వచ్చిన తర్వాత చాలామంది బౌద్ధ మతంలో ఉన్నటువంటి వాళ్ళు అప్పట్లో తిరిగి హైందవ సంస్కృతిలోకి రావడం జరిగింది. అటువంటి గొప్ప వ్యక్తి ఆయన. కానీ ఆయనకేంటంటే ఒక చిన్న బాధ, ఏంటి, నేను తప్పు చేశాను, ఏ మతం అయితేనేంటి, మొత్తానికి వాళ్ళ మతంలో దూరా, అక్కడ ఉన్నటువంటిది గురువులే, ఆ గురువులు మన గురువులు ఏం చెప్తారో అదే చెప్తున్నారు, అలాంటి విషయాలే చెప్తున్నారు, కాకపోతే వాళ్ళ సిద్ధాంతం వేరు, వాళ్ళ మార్గం వేరు. ఆ గురువులు చెప్పింది నేను ఆచరించకుండా నేను బయటకు వచ్చేసి నేను గురుద్రోహం చేశాను అనేటువంటి భావన బలంగా పడిపోయింది ఆయనలో. కాబట్టి దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకున్నాడు, గురుద్రోహానికి చేసుకోవాలనుకుని ఏం చేశాడంటే, ఒక ఊక ఉంటుంది కదా, ఊక మన బియ్యం ధాన్యం పొట్టు ఉంటుంది కదా, అది కూర్చుని గంగానది ఒడ్డును కూర్చుని మొత్తం అన్ని పక్కల ఊక వేసుకొని అంటించుకున్నాడు ఆయన. అంటే ఆ అగ్నిలో ఆయన దేహం దహనమైపోవాలన్నమాట. ఒకసారి ఊహించుకోండి, ఎండలో మనం బయటికి వెళ్ళాలంటేనే భయపడతాం మనం కదండి. ఏ చెట్టు నీడో చూసుకుంటాం, గొడుగు పట్టుకుని వెళ్తాం, ఏసీల్లో కూర్చుంటాం. అట్లాంటిది అన్ని పక్కల ఊక పోసుకొని ఆ ఊక మధ్యలో అంటించుకుని మధ్యలో కూర్చున్నట్టు ఆయన శరీరం దహనమైపోయినా పర్వాలేదు అన్నట్టుగా. ఎందుకంటే దానికి ప్రాయశ్చిత్తం జరగాలి. అటువంటి సమయంలో శంకరాచార్యులు వారు వచ్చారు అక్కడికి. వచ్చి ఏమిట్రా ఇది, ఎందుకు చేస్తున్నావు అంటే, లే స్వామి నేను తప్పు చేశాను, నాది హైందవ ధర్మమే, నేను వైదిక మతాన్ని ఆచరిస్తాను, కానీ జీవితంలో పొరపాటున ఒక తప్పిదం చేశాను, కాబట్టి దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను అని చెప్పాడు. చెప్పినప్పుడు ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు. ఏమన్నాడంటే, స్వామీజీ మీరు రాసినటువంటి మూడు భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ప్రస్థానత్రయం ఏదైతే ఉందో దానికి మీరు రాసినటువంటి, మీరు చెప్పినటువంటి భాష్యాల్ని నేను చదివాను. దానికి వార్తికాలు కూడా రాయాలని నాకు ఒక అభిప్రాయం ఉండింది మొదట్లో. కానీ ఇప్పుడు నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను కాబట్టి ఇక నేను ఉండను కాబట్టి నా శిష్యుడైనటువంటి మండన మిశ్రుడు ఉంటాడు అక్కడ. ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి త్రివేణి సంగమం అలహాబాద్ ఏదైతే ఉందో అక్కడ ఆయన ఉంటాడు. ఆయన ప్రయాగరాజ్ అక్కడ ఉంటాడు. ఆయన రాస్తాడు. మొత్తానికి నేనైతే దేహం వదిలిపెట్టేస్తున్నా అని చెప్తాడు అనమాట. అప్పుడు ఆయనకి శంకరాచార్యుల వారు ఆశీర్వాదం ఇచ్చి కైవల్య ప్రాప్తిని, సద్యో కైవల్య ప్రాప్తిని కలగజేస్తారనమాట. అక్కడికక్కడే ఆయన కైవల్య ప్రాప్తి కలగజేసి పంపిస్తారు ఆయన. తర్వాత ఈయనంతటి ఈయనే మండన మిశ్రుడి యొక్క పేరుని ప్రస్తావించాడు కాబట్టి అసలు ఆ మండన మిశ్రుడు ఎవడో తెలుసుకుందామని చెప్పి ప్రయాగకి వెళ్ళాడు ఆయన శంకరాచార్యుల వారు. వెళితే ఆ మండన మిశ్రుడు ఏమిటంటే ఆయన ఒక పరమ కర్మకాండవాది. కర్మకాండ, కర్మయోగం వేరు, కర్మకాండ వేరు. కర్మకాండలు అంటే ఏంటి? నిత్యాగ్నిహోత్రాలు చేస్తూ ఉండటం, లేకపోతే వైదిక కర్మలన్నింటినీ నిరంతరం చేస్తూ ఉండటం, ఇట్లాంటివన్నీ కూడా అనమాట. అనునిత్యం ఆచరించేటటువంటి కర్మకాండనంతా కూడా చాలా నిష్ఠగా చేసేటటువంటి వాడు. దానికి వ్యతిరేక్తంగా ఇంకో పని చేసేవాడు కాదు ఆయన. శంకరాచార్యులు వారు వెళ్ళినప్పుడు సరిగ్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళ తండ్రి గారి తద్దినం పెడుతున్నాడు అనమాట. ఆయన పెడుతూ ఉంటే ఆ సమయంలో ఈయన వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మామూలుగా ఏంటంటే బ్రాహ్మణులలో కొంతమంది బాగా నిష్ఠాగరిష్ఠులైనటువంటి వాళ్ళ ఇళ్లలో, బ్రాహ్మణ ఇళ్లలో ఆ రోజు తద్దినం పెట్టేటటువంటి రోజుల్లో ఇంకా ఆ రోజున ఎవరిని ఇంట్లోకి రానివ్వరు. ఆ కుటుంబీకులే ఉంటారు, వాళ్ళు వాళ్ళు తింటారు. ఆ రోజు భిక్షం కూడా వేయరు ఎవరికి, మంచిది కాదు, అట్లా ఏవో కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. అందుకని బయట నుంచో పెట్టాడు ఆయన శంకరాచార్యుల వారిని, బయట నుంచో పెట్టాడు ఇంటి బయట. ఆ తర్వాత అంతా తంతు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఈయన లోపలికి రమ్మన్నాడు. మొత్తం మధ్యాహ్నం పిండ ప్రదానాలు అన్నీ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత చిన్న పిల్లవాడు, ఇంకా అప్పటికి ఎంత 18 ఏళ్ళు 19 ఏళ్ళు ఉంటాయి ఈయనకి. ఆయనేమో మంచి జ్ఞాన వృద్ధుడు ఆయన, ఆ మండన మిశ్రుడు చాలా జ్ఞానవంతుడు ఆయన. అటువంటి ఆయన చూశాడు. ఆయన చూసి కుతో ముండి అని అడిగాడు. మామూలుగా గుండు చేయించుకున్నాం అనుకోండి, సంస్కృతంలో ముండనం అంటారు, శిరోముండనం అంటారు. గుండు చేయించుకోవటాన్ని శిరోముండనం చేశారంటారు. ఆ ముండనం చేయించుకున్న వాడిని ముండి అంటారనమాట. ఈ చిన్న పిల్లవాడు గుండు చేసుకొని కాషాయం బట్టి ఇట్లా కప్పుకొని వచ్చాడు ఈయన. వస్తే ఎర్ర గుండు ఎక్కడి నుంచి వచ్చావని అడిగాడు ఆయన. అంత చులకనగా మాట్లాడాడు. కుతో ముండి కుతస్యాగత, ఎవడ్రా నువ్వు గుండు ఎక్కడి నుంచి వచ్చావని అడిగాడు. అడిగితే చెప్పాడనమాట, నా పేరు శంకరాచార్య, నేను ఇట్లా కేరళ రాష్ట్రం మాది, నేను అద్వైత సిద్ధాంతం చెప్పాడు. నీ గురించి విన్నాను, చాలా విన్నాను, ఏమిటి అన్నాడు. నీతో చర్చ చేయాలని ఉంది అన్నాడు. సరే చెప్పు అన్నాడు.
అయితే ఒక కండిషన్ అన్నమాట. ఆవిడ, ఆయన భార్య ఉభయభారతి గారు అని ఉన్నారు. ఆవిడ సరస్వతీదేవి యొక్క స్వరూపం. ఆవిడ మండన మిశ్రుడి యొక్క భార్య. ఆవిడ ఒక కండిషన్ పెట్టింది. ఏంటంటే, మీరిద్దరూ చర్చ చేయండి, జడ్జిగా నేనుంటా, ఎవరు గెలిచారో తేలాలి కదా, జడ్జిగా నేనుంటా, కాబట్టి నేను నిర్ణయిస్తా ఎవరు గెలిచారనేది, మీ వాదోపవాదాలు జరుగుతూ ఉన్నంతసేపు. ఆవిడేం చేసిందంటే ఒక కండిషన్ పెట్టింది, ఇద్దరి మెడలో నేను పూలమాల వేస్తా, ఎవరి పూలమాల అయితే తొందరగా వాడిపోతుందో వాళ్ళు ఓడిపోయినట్టు అని. సరే అన్నారు ఇద్దరు. ఇక కూర్చున్నారు, వాదోపవాదాలు, చర్చల మీద చర్చలు, దాంట్లో ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం అన్నీ వెళ్ళిపోయాయి. చివరికి ఆ మండన మిశ్రుడి పూలమాల వాడిపోయింది. వాడిపోయిన తర్వాత ఉభయ భారతి ప్రకటిస్తుందేమో అని అనుకున్నారు శంకరాచార్యులు వారు. ప్రకటించలా. ఆవిడేమందంటే, నేను నా భర్తలో సగభాగం కాబట్టి నేను కూడా కొన్ని ప్రశ్నలు అడుగుతా నిన్ను, వాటికి నువ్వు సమాధానం చెప్పి తీరాలి అని. సరే అడుగన్నాడు. మొత్తానికి ఆవిడ కూడా బోల్డన్ని ప్రశ్నలు వేసింది, చాలా ప్రశ్నలు అడిగేసింది. దాంట్లో అడిగేసిన తర్వాత దాంట్లో ఒకానొక దగ్గరికి వచ్చేసరికి పాపం ఈయనకి ఏం చేయాలో అర్థం కాదు. వాళ్ళు గృహస్థులు, భార్యాభర్తలు, పెళ్ళైనటువంటి వాళ్ళు. ఈయనేమో ఆ జన్మ బ్రహ్మచారి, చిన్నప్పుడే సన్యాసం తీసుకుని బయటకు వచ్చేసినటువంటి ఆయన. ఆవిడేమందంటే, మన్మథ కళలు ఎన్ని అని అడిగింది. అంటే కామ సంబంధమైనటువంటివి అన్నమాట. ఇట్లాంటివన్నీ అడిగేసరికి శంకరాచార్యుల వారికి సమాధానం ఆయనకి ఎప్పుడు తెలియదు, ఇట్లాంటివన్నీ ఎక్స్పీరియన్స్ లేదు, అనుభవం లేదు, వాటి గురించి నాలెడ్జ్ కూడా లేదు ఆయనకి. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, చూడండి మేడం, ఇప్పుడు నాకు ఇవన్నీ తెలియవు, బట్ తెలుసుకుని చెప్పడానికి నాకు కొంత టైం కావాలి, టైం ఇస్తే నేను తెలుసుకుని వచ్చి మీకు చెప్తాను అన్నాడు. సరే గ్రాంటెడ్ అంది ఆవిడ. మొత్తానికి ఈయన మళ్ళా వెళ్ళి, ఒక కథ ఉంది దాని వెనకాతల, ఆ కథ మళ్ళా చూద్దాం. మొత్తానికి వెళ్ళి అవన్నీ తెలుసుకుని, ఆ విద్యలన్నీ తెలుసుకుని మొత్తానికి వచ్చి ఆవిడ్ని కూడా వాదనలో ఓడిస్తాడనమాట. ఓడించిన తర్వాత మండన మిశ్రుడు కూడా ఈయనకి శిష్యుడైపోతాడు. ఆ విధంగా ఆయన శంకరాచార్యుల వారు తిరగనటువంటి పుణ్యక్షేత్రం లేదు, ఆయన పాదం మోపనటువంటి పవిత్ర క్షేత్రం లేదనమాట. అలా సంచరించారు ఆయన. ఆయన మన శ్రీశైలానికి కూడా వచ్చారు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.